వైష్ణవి 8వ భాగం. ఇన్స్పెక్టర్ అశ్విన్ చేయి చూపిన దిక్కువైపు తిరిగింది వైష్ణవి. ఆసుపత్రి బయట భాగంలో వేయబడున్న సిమెంటు బెంచి ఒకదాని మీద చేతులు కట్టుకుని ఒరిగి కూర్చోనున్నాడు మురళి. గోడ అంచుల్లో నిలబడున్న కరెంటు స్తంభాలపైనున్న లైట్ల వెలుతురు పడుతున్న చోటు తప్ప మిగిలిన ప్రదేశమంతా చీకటి కమ్ముకోనుంది. మనుషుల హడావిడి లేక నిశ్శబ్దంగా ఉంది. మురళీ అని పిలుస్తూ తమ్ముడు దగ్గరకు వెళ్ళగా అతను లేచాడు. రాక్క, ఆ పేషెంట్ ఎలా ఉంది? ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కొంచెం పర్వాలేదు. సారీరా, నేను నిన్ను పిలవకుండా పైకి వెళ్ళిపోయాను. పర్వాలేదక్కా, పనే కదా ముఖ్యం. అవునరా, అప్పుడున్న టెన్షన్లో. హలో, మధ్యరాత్రి అయిపోయింది. ఇద్దరూ ఇలాగే కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారా? ఇంటికి వెళ్ళక్కర్లేదా? ఇన్స్పెక్టర్ అశ్విన్ కొంచెం గట్టిగా అడగ్గా ఇద్దరూ తిరిగారు. పోలీస్ డ్రెస్సులో ఉన్న ఆయన్ని చూసి మురళీకి మొహం మారింది. అక్కా, ఈయన ఎవరు? మెల్లగా అడిగాడు. అయినా ఖాకీ చెవిలో పడకుండానా ఉంటుంది. హలో మురళీ, నేను అశ్విన్ ఇన్స్పెక్టర్ అంటూ అతని చెయ్యి పట్టుకుని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. మురళీ మొహం ప్రకాశవంతమైంది. సార్, మీరా? ఏమిటి ఆశ్చర్యం? అయ్యో, మిమ్మల్ని ఇలా ఇంత పక్కగా చూస్తాను అని అనుకోలేదు. Thank you sir అంటూ ఆయన చేతులను గట్టిగా నొక్కాడు. నేను తెలుసా నీకు? ఏమిటి సార్ అలా అడుగుతున్నారు? నేను మీ ఫ్యాన్ని, తీవ్ర ఫ్యాన్ని. ఏయ్ ఏంటయ్యా, నేనేమీ సినిమా స్టార్ను కాదే. మీరు నిజమైన స్టార్ సార్. మీ ధైర్యాన్ని చూసి మా స్నేహితులందరూ మీ ఫ్యాన్స్ అయిపోయాం. నన్నెక్కడ చూశారు సార్? పోయిన నెల మా కాలేజీ రోడ్లో గొడవ జరిగిందే, ఏదో పోరాటం అంటూ మందు కొట్టి కొట్టుకుంటూ ఉన్నారే. ఓ, కెనాల్ రోడ్లోనా? అవును సార్, అప్పుడొచ్చి అందరినీ పెచ్చ కొట్టుడు కొట్టారు చూడండి. Super sir. అంతవరకు నేను వకీలు అవ్వాలి అని ఆశపడ్డాను. మిమ్మల్ని చూసిన తర్వాత పోలీసుగానే అవ్వాలని నిర్ణయం తీసుకున్నాను. మురళి, ఆ రోజు నువ్వు చెప్పిన హీరో ఈయనేనా? అవునక్క, నేను ఈయనలాగా పోలీస్ అవ్వాలని ఆశపడుతున్నాను. అంటే నాకు పోటీగా ఇంకొక అధికారి రెడీ అవుతున్నాడు. చచ, పోటీగా కాదు సార్, మీ జిరాక్స్గా డెవలప్ అవ్వాలి. గుడ్, నీ ఎత్తు ఓకే, ఒళ్ళు ఇంకొంచెం డెవలప్ చేసుకోవాలి. కోడిగుడ్లు చేపలు తిను, పొద్దున్నే లేచి వ్యాయామం చెయ్యి, జాగింగ్కి వెళ్ళు. చదువుతో పాటు శరీరదారుఢ్యం కూడా ఉండాలి. ఖచ్చితంగా సార్. తరువాత మమ్మల్ని అనేసి ఇప్పుడు మీరిద్దరూ మాట్లాడుతూ నిలబడ్డారు. ఎప్పుడు ఇంటికి వెళ్ళాలని మీ ఉద్దేశం? వైష్ణవి నడుం మీద చెయ్యి పెట్టుకుంటూ బెదిరించగానే ఇద్దరూ చిన్న నవ్వు నవ్వారు. మురళి రా, మిగిలిన విషయాలు ఆటోలో వెళ్తున్నప్పుడు మాట్లాడుకుందాం.
సార్, మీరు కూడా మాతో పాటు వస్తున్నారా? అవును, మిమ్మల్ని ఎలా ఒంటరిగా పంపగలను? కమాన్, let's go అని ముందు నడవగా ఆయన వెనకే వెళ్తూ తడబడుతూ అడిగింది. మీకెందుకు సార్ అనవసరమైన శ్రమ? నేను శ్రమ అని చెప్పనే లేదే. దానికి కాదు, అయినా. వైష్ణవి, మీరెందుకు భయపడుతున్నారు? మనమేమి జీపులో వెళ్ళడం లేదే, ఆటోలోనే కదా వెళ్తున్నాము. అందువలన ఎవరూ ఏమీ అనుకోరు. అప్పుడు మరి మీ జీపు? దాన్ని పంపి చాలాసేపు అయ్యిందిలే, నాతో పాటు వచ్చిన వాళ్ళు తీసుకువెళ్లారు అంటూనే ఆసుపత్రి బయటకు వచ్చి వరుసగా నిలబడ్డ ఆటోల దగ్గరకు వెళ్లారు. మురళీ సార్, మీ ఇల్లు ఎక్కడుంది? TVS Nagar 2nd street. Okay అంటూనే ఆటోల దగ్గరకు వెళ్లారు. ఆటోలో పడుకుని నిద్రపోతున్న డ్రైవర్ని పిలిచారు. అతను గబుక్కుని లేచాడు. పోలీస్ డ్రెస్ చూసిన వెంటనే భయపడుతూ కిందకు దిగాడు. సార్, టీవీఎస్ నగర్ వెళ్ళాలి, ఆటో వస్తుందా? వెళ్దాం సార్, కూర్చోండి అని ఆటో డ్రైవర్ చెప్పగానే వైష్ణవిని మురళిని వెనక సీట్లో ఎక్కమని తాను ఆటో డ్రైవర్ సీట్లో చివరగా కూర్చున్నాడు. ఆటో వేగంగా బయలుదేరింది. ఇన్స్పెక్టర్ అశ్విన్ మురళిని ఆపేసిన వాళ్ల మాటలను మళ్లీ మొదలుపెట్టారు. తమ్ముడి ఇంట్రెస్ట్ ప్రశ్నలకు కొంచెం కూడా విసుగు చూపించకుండా సమాధానాలు చెబుతూ వస్తున్న ఇన్స్పెక్టర్ అశ్విన్ను ఆశ్చర్యంగా చూసింది వైష్ణవి. రోడ్డు మీద దాటి వెళుతున్న వాహనాలు, వీధి చివర్లలో రోడ్లు లైట్ల స్తంభాల నుండి మారి మారి వెలుతురు పడుతుంటే అతని ముఖం రంగులజాలంగా తెలిసింది. మురళీ దగ్గర మాట్లాడడం కోసం ఆటోలో తిరిగి కూర్చున్నారు ఇన్స్పెక్టర్ అశ్విన్. వైష్ణవి సీట్లో వాలిపోయి వాళ్ల మాటలు వింటూ ఆనందించింది. అతని మాటలు వింటూనే ఉండాలని, అతన్ని చూస్తూనే ఉండాలని అనిపించింది వైష్ణవికి. రెప్పబాల్చకుండా ఆమె తనను చూస్తూ ఉండడం గమనించిన ఇన్స్పెక్టర్ అశ్విన్ మురళీతో మాట్లాడుతూ అప్పుడప్పుడు నవ్వుతున్నాడు. తమ ఇల్లు వచ్చి ఆటో ఆగిన తర్వాత కూడా వైష్ణవి కదలకుండా కూర్చునే ఉండటంతో ఆమె మొహం ముందు చిటిక వేశాడు. చటుక్కున లేచింది. మురళి అంతకుముందే ఆటో దిగేసి ఉన్నాడు. హలో, ఏమిటి నిద్ర? లేదు, మీ ఇల్లు వచ్చేసింది. ఓ సారీ, ఏదో ధ్యాసలో. నా ధ్యాసలోనా? అతను చిన్నటి స్వరంతో అడగగానే గబుక్కుని తల ఎత్తింది. ఏమన్నారు? పోలీసు వాళ్లకు వీపున కూడా కళ్ళుంటాయి. ఏమంటున్నారు? తడబడింది. ఆటోలో ఎక్కినప్పటి నుండి మీరు ఏదో చూస్తున్నారు. ఏమి ఆలోచించారో చెప్పనా? అక్కయ్యా, ఇంకా ఏం చేస్తున్నావు? తమ్ముడు అడ్డుపడ్డాడు. ఇదిగో వచ్చేస్తా. ఓకే బాయ్, రేపొద్దున్నే చూద్దాం, అప్పుడు దీని గురించి మాట్లాడదాం. అతను అదే చిన్న స్వరంతో చెప్పగా సమాధానం చెప్పలేక సిగ్గుపడుతూ దిగింది. సార్, ఇంత దూరం వచ్చారు, ఇంట్లోకి వచ్చి వెళ్ళండి, మురళి బిడియంగా అడిగాడు. లేదు మురళి, ఇలా వేళ కాని వేళ రావడం బాగుండదు. ఇంకో రోజు పగటిపూట వస్తాను. వస్తారా సార్? ఖచ్చితంగా, మీ అక్కయ్య ఓకే చెబితే వస్తాను. ఏమిటి గబుక్కుని అడిగింది వైష్ణవి. మీరు పిలిస్తే వస్తానని చెప్పాను. అక్కా, నువ్వు పిలువు అక్కా.
ఊరికే ఉండరా, టైం అవుతోంది, ఆయన వెళ్ళని. నువ్వు వెళ్ళి గేట్ తెరు. పో అక్క, నీకు మేనర్స్ తెలియదు. సార్, మా ఇంటికి ఖచ్చితంగా రావాలి. ఖచ్చితంగా వస్తాను. బాయ్. Bye sir. వైష్ణవి, మర్చిపోకండి. ఏమిటి? అదే ఆ ఫోటోని. రేపొద్దున వస్తాను. సరే సరే, వస్తాను. కొంచెం నవ్వుతో చెప్పొచ్చుగా. బాయ్, గుడ్ నైట్ అన్నాడు అతను. డ్రైవర్ దగ్గర తల ఊపి ఆటో బయలుదేరి వెళ్ళింది. అది యూటర్న్ చేసి తిరిగేంతవరకు నిలబడిన వైష్ణవి అతను నవ్వుతూ చెయ్యి ఊపి ఆమె కూడా నవ్వింది. ఆటో కళ్లను వదిలి కనబడినంత వరకు నిలబడిన ఆమె తల్లి స్వరం విన్న తర్వాత మామూలు స్థితికి వచ్చింది. అందరూ మేలుకునే ఉండి వైష్ణవి వచ్చిన వెంటనే ఆమెను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేసి తన గదిలోకి దూరి పడక మీద వాలిపోయింది. కళ్ళు మూసుకోవడానికి ఇష్టపడలేదు. ఒళ్ళంతా అలసిపోయి ఉన్నా నిద్రపోవాలనిపించలేదు. కళ్లల్లో అశ్విన్ రూపం ఫోటోలా నిండిపోయింది. అర్థం కాని భావన ఆమెను ఆట ఆడించటం మొదలుపెట్టింది. అతని నవ్వు ఆమెను వదలకుండా హింసిస్తోంది. అతని సన్నని స్వరం చెవిలో వినబడి ఒళ్ళు జలదరింపజేసింది. రేపు చూద్దాం అనే మాట తేనెలాగా దూకింది. నిద్రపోవడానికి మనసు రాక లేచి కాళ్లను చేతులతో చుట్టుకుని పరుపు మీద కూర్చుంది. తెల్లవారేంత వరకు మేల్కొని తెల్లవారిన తరువాత మొదటి వ్యక్తిగా లేచి స్నానం చేసి పనులను ముగించి 7 గంటలకే తయారైన కూతుర్ని ఆశ్చర్యంతో చూసింది తల్లి మేనక. ఏంటమ్మా, 9ంటికి వెళ్లాల్సిన నువ్వు ఇప్పుడే రెడీ అయిపోయావు? లేదమ్మా, ఈరోజు త్వరగా వెళ్ళాలి. ఎందుకు? అదొచ్చి నిన్న శ్వేత దగ్గర మాట్లాడలేకపోయాను. ఇప్పుడు స్పృహలోకి వచ్చుంటుంది. మొదట ఆమెను చూసి మాట్లాడి మిగిలిన పనులు గమనించాలి. అందుకే. సరే, తినేసి వెళ్ళు. అట్టు వేసివ్వనా? వద్దమ్మా, తినడానికి టైం లేదు, నేను బయలుదేరుతాను. ఏ నాన్న రెడీ అవ్వద్దా? ఇప్పుడే స్నానానికి వెళ్ళారు. పర్వాలేదమ్మా, ఈరోజు బస్సులో వెళ్తాను. సరే, కాస్త తిని వెళ్ళమ్మా. క్యాంటీన్లో తింటాను. ఇప్పుడు వెళ్తేనే బస్సులో గుంపు లేకుండా ఉంటుంది. నాన్న దగ్గర చెప్పు. బాయ్ అన్న ఆమె మర్చిపోకుండా ఫోటోను జాగ్రత్త చేసుకుని తల్లికి వెళ్తున్నట్టు చేతితో సైగ చేసి బయటకు వచ్చింది. శ్వేత మొహం కొంచెం తేటగా కనబడింది. వైష్ణవి చెప్పేదంతా విని చేతులెత్తి నమస్కరించింది. Thanks Narsamma, నా కోసం మీరు చాలా శ్రమ పడుతున్నారు. దీనికంతా నేను ఎలా రుణం తీర్చుకోగలను? ఇందులో ఏముంది శ్వేత, ఎలాగైనా నువ్వు నీ భర్తతో కలిసి జీవిస్తే చాలు. ఏమ్మా, నన్ను చూసి వెంటనే నిలబడి ఒక మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడే, అతనెలా నన్ను ఏలుకుంటాడు? ఏలుకునే తీరాలి. నిన్ను మోసం చేసి వాడు తప్పించుకోవచ్చా? చివరిదాకా నీతో కాపురం చేసి తీరాల్సిందే. నీ బిడ్డకు తండ్రిగా ఉండాలి. ఆ పోలీసు అయినా ఎలాగైనా కనిపెట్టేస్తారా అమ్మా? ఖచ్చితంగా. ఫోటో అడిగారు, తీసుకువచ్చాను. ఇంకొంచెం సేపట్లో ఆయన వస్తారు. నీ దగ్గర కూడా ఏదో విచారించాలి అని కూడా చెప్పారు. వచ్చి అడిగితే అతని గురించి నీకేమేమి తెలుసో అన్నీ చెప్పు. అప్పుడే కనిపెట్టడానికి సులభంగా ఉంటుంది. సరేనమ్మా.
నువ్వు బాగా రెస్ట్ తీసుకో, బెడ్ నుంచి కదలకు, పేషెంట్లు రావడం మొదలై ఉంటుంది. నేను వెళ్ళరానా? సరేనమ్మా, తర్వాత వచ్చి చూస్తాను అంటూనే తన విభాగానికి వెళ్ళింది. పొద్దున్నే చాలామంది రోగులు వచ్చి వరుసగా కూర్చోనున్నారు. డాక్టర్ గదిని చేరుకుని చూడాల్సిన రోగుల మెడికల్ రికార్డులు తీసుకుని కాచుకోనుంది. డాక్టర్ వచ్చిన వెంటనే పని మొదలయ్యింది. వస్తున్న రోగుల దగ్గరున్న మందుల చీటీని తీసుకుని అందులో గిరిగీసుకున్న మాత్రలను వెతికి ఇవ్వడం, ఇంజెక్షన్ చేయడం, మందు పెట్టి కట్లు వేయడం లాంటి పనులతో రెస్ట్ లేకుండా పనిచేస్తున్న కళ్ళు అప్పుడప్పుడు వాకిలి వైపు చూసినాయి. టైం 10 గంటలై 11 గంటలై మధ్యాహ్నం లంచ్ టైమును చేరుకున్న తర్వాత కూడా అతను రాలేదు. ఏమై ఉంటుంది? ఎందుకు రాలేదు? ఏదైనా పనుల్లో ఉండుంటారు, సాయంత్రం లోపల వచ్చేస్తారు అని తనను తాను సమాధానపరుచుకున్న మనసు మోసపోయి కుంచించుకుపోయింది. సాయంత్రం కూడా కళ్ళు అతన్నే వెతికి వాడిపోగా చీకటి పడిన తర్వాత కూడా అతను రాలేదు. రాత్రి డ్యూటీకి వచ్చిన నర్సు దగ్గర బాధ్యతలన్నిటినీ నిదానంగా అప్పగించి మామూలుగా వెళ్లే టైం కంటే ఆలస్యంగా ఆసుపత్రి నుండి ఆమె బయటకు వచ్చిన చివరి వరకు అతను రానే లేదు. వైష్ణవి 8వ భాగం ఇంతటితో సమాప్తం.